తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ బిఎస్పి కలిసి పనిచేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం సిద్ధాంతపరంగా అనేక విషయాలలో సామీప్యత ఉంది మేము అమలు చేసినటువంటి దళిత బంధు కానీ దళిత సంక్షేమానికి కానీ రెసిడెన్షియల్ పాఠశాలలు కానీ ఇంకా చాలా విషయాలలో బలహీనల గురించి విక శిక్షణ గురించి పనిచేసే చరిత్ర ఉంది కాబట్టి దాన్ని అనుసరించుకొని ఒక ప్రతిపాదన వస్తే ఇద్దరంగా చర్చించాను నేను ప్రవీణ్ గారు వారు వారి హైకమాండ్ కూడా మాట్లాడి అక్కడ నుంచి వారి అనుమతి తీసుకొని మేము చర్చలు చేసిన తర్వాత కలిసి పని చేయాలని చెప్పి స్కూలంగా ఒక నిర్ణయానికి వచ్చాము పని చేస్తాం కూడా మిగతా విషయాలు మీకు కావాల్సిన లెక్కలన్నీ రేపే చెప్తాం రేపు అనుకుంటాం కాదు ఈరోజు స్థూలంగా ఇది అయిపోయింది బేసిక్గా ఇంక ప్రిన్సిపల్ ఇది అయింది తప్పకుండా కొన్ని సీట్లు వాళ్ళు పోటీ చేయాల్సిందే కొన్ని సీట్లు మేము పోటీ చేయాల్సిందే సార్ అలయన్స్ అనుకున్న తర్వాత గౌరవపేదంగానే ఉంటుంది కదా సో వీళ్ళు తెలియదు మీరు పెద్దపల్లిని స్టేట్ ప్రెసిడెంట్ వరంగల్ చేత ఏం చేసి దానికే ఉంటుంది జనరల్ సీట్లు కూడా చేయొచ్చు చేయచ్చు కూడా చేయొచ్చు మాయావతి గారు నేను ఇంకా తనతో మాట్లాడలేదు ప్రవీణ్ గారు మాట్లాడేందుకు మాట్లాడి ఓకే చేసుకొని మళ్ళీ నాతో మాట్లాడదు నేను రేపట్ల మాట్లాడతాను ఓకే పాత మాద పరిచయం లేదు ఇతర పార్టీలు ఏమైనా కలిసి అవకాశం చూద్దాం ఏం జరుగుతుందో నేను సస్పెన్సింది కదా మనకి థ్యాంక్ యూ సార్ పూరి టూర్ పోయిన మాట్లాడు ఈరోజు ఈ రోజు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి శ్రీ పెద్దలు గౌరవ నీళ్ళు శ్రీ కేసీఆర్ గారిని కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది మరి ఈ తెలంగాణనే కాదు యావత్ భారతదేశం కూడా ఈరోజు లౌకికత్వం అంటే సెక్యులరిజం లౌకికత్వం ప్రమాదంలో ఉన్నది మరి భారతీయ జనతా పార్టీ చాలా పెద్ద ఎత్తున కుట్రలు చేస్తూ ఉన్నది దేశాన్ని చిన్నభిన్నం చేయడం కోసం మరి పూర్తిగా రాజ్యాంగాన్ని రద్దు చేయాలనే కుట్ర చేస్తూ ఉన్నారు సో ఆ పరిస్థితుల్లో మరి సెక్యులర్ పార్టీ అయినా మరి సెక్యులర్ భావాలు కలిగి సెక్యులరిజాన్ని నిరంతరం కాపాడిన మరి భారతీయ రాష్ట్ర సమితి వారు మరి నేను బయన్జీ మాయావతి గారి ఆశీస్సులతోని మరి వారిని కూడా కలవడం జరిగింది సో ఈ తెలంగాణలో ఈ రాజ్యాంగానికి ప్రమాదం ఏదైతుందో లౌకికత్వానికి ఏదైతే ప్రమాదం ఉందో ఈ బీజేపీ నుంచి తర్వాత మరి ఈ మధ్యనే కాంగ్రెస్ కూడా మరి బీజేపీ లాగానే మారుతా ఉన్నది ఈ రెండు పార్టీల నుంచి ముప్పును ముప్పు నుండి మరి తెలంగాణను కాపాడడం కోసం మరి మేము అంటే బహుజన్ సమాజ్ పార్టీ మరి భారతీయ రాష్ట్ర సంస్థతో కలిపి మరి పార్లమెంట్ ఎలక్షన్లలో కలిసి పనిచేయాలని ఇప్పుడే మరి పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారి దగ్గర మరి మాట్లాడడం జరిగింది మరి తప్పకుండా మరి ఇంతకుముందు మీరు అన్నట్టుగా సీట్ల సర్దుబాటు విషయం ఏదైతే ఉందో ఈ షీట్ షేరింగ్ విషయం అయితే మళ్ళీ మేము